పశ్చిమ ప్రకాశంలో మట్టి మాఫియా రెచ్చిపోతోంది. హైటెన్షన్ విద్యుత్ టవర్లను వదలటం లేదు. భారీ టవర్ల చుట్టూ మట్టిని తవ్వేసి వాటిని ప్రమాదంలో పడేస్తున్నారు. వందల గ్రామాలకు విద్యుత్ సరఫరా చేసే స్తంభాల చుట్టూ అడ్డగోలుగా తవ్వేస్తున్నారు. విద్యుత్ టవర్లు, స్తంభాలు ఎప్పుడు మీద పడి తమ ప్రాణాలు పోతాయోనని ప్రజలు బిక్కుబిక్కుమంటున్నారు. ప్రమాదం పొంచి ఉన్నా అధికార యంత్రాంగం పట్టించుకోవటం లేదు. దక్షిణాది పవర్ గ్రిడ్ పరిధిలో మన రాష్ట్రంతో పాటు తమిళనాడు, పుదుచ్చేరి, కేరళ, కర్ణాటక రాష్ట్రాలకు విద్యుత్ సరఫరా చేసే టవర్లు మార్కాపురం ప్రాంతం మీదుగా వెళుతున్నాయి. ఈ విద్యుత్ టవర్ల సమీపంలో మట్టి అక్రమ తవ్వకాలు యథేచ్ఛగా సాగుతున్నాయి. సాధారణంగా టవర్లకు 30 నుంచి 50 మీటర్ల పరిధిలో ఎలాంటి తవ్వకాలు జరపకూడదు. కానీ వీటి సమీపంలోనే అడ్డగోలుగా మట్టిని తవ్వేస్తుండటంతో ఎప్పుడు ప్రమాదం ముంచుకొస్తుందో తెలియని పరిస్థితి నెలకొంది. మార్కాపురం ప్రాంతంలోని మహమ్మద్ సాహెబ్ కుంట, ఎల్పీఎస్ నగర్, చింతకుంట వద్ద 400 kV, 220 kV విద్యుత్ టవర్లు వెళుతున్నాయి. వీటి వద్ద ఇష్టారాజ్యంగా మట్టిని తవ్వేశారు. ఇక వర్షాలు కురిసి టవర్ చుట్టూ నీరు చేరడంతో అవి విరిగి మీద పడతాయేమోనని ప్రజలు భయాందోళన చెందుతున్నారు. పల్లెలకు విద్యుత్ సరఫరా చేసే 11 kV లైన్లను అక్రమార్కులు వదలటం లేదు. దరిమడుగు, బోడపాడు ప్రాంతాల్లో స్తంభాల వద్ద 2 అడుగుల మేర మట్టి ఉంచి మిగిలిందంతా తవ్వేశారు. ఎటు చూసినా అర కిలోమీటర్ తవ్వకాలు జరిపారు.
జరుగుతున్న మైనింగ్ మాఫియా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెలరేగుతున్నారు. ఓ పక్కన మట్టి తీయటము, మట్టి కోటి రూపాయల డబ్బులు అమ్ముకోవటము, ఒక టిప్పర్ ఖరీదు వచ్చేసి 6,000 రూపాయలకు అమ్ముకుంటున్నారు. అధికారులు అడగలేదు కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెలరేగుతున్న పరిస్థితి. కాబట్టి ఈ పరిస్థితుల్లో మనం ఎదురుగా చూస్తున్నామంటే ఇక్కడ మన కరెంటు పోలు ఉన్నాయి. ఈ కరెంటు పోల దగ్గర ఉన్న మట్టి మొత్తం వాళ్ళు తీయటం వల్ల ఈ కరెంటు పోలు ఒరిగిపోయే ప్రమాదం ఉంది. చింతకుంట దగ్గర వచ్చి పెద్ద టవర్స్ ఉన్నాయండి. ఆ టవర్ యొక్క మట్టి, దాని చుట్టూ ఉన్న మట్టి మొత్తం కూడా తీసి ఆ మట్టి తన ఆ వెంచర్కు తోలుకున్నాడు. ఆ పోల్లు వచ్చేసి దాని చుట్టూ ప్రమాదం ఉంది. రేపు ఏదైనా వర్షం పడ్డదంటే ఆటోమేటిక్గా ఆ యొక్క ఇది కూలిపోతాయి, ఆ టవర్లకు కూలిపోతాయి. కిందనే మొంబాసా కుంట ఉందండి, 22 ఎకరాల పొలం అది. ఆ 22 ఎకరాల కుంట పొలం మొక్కను రెవెన్యూ డిపార్ట్మెంట్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కాపాడాలా, కానీ వాళ్ళు కాపాడదాన్ని వదిలేశారు. దాదాపుగా కొన్ని అడుగుల లోతు మట్టి తీశారు. ఇక రాబోయే కాలంలో ఆ గ్రామానికి పక్కన దరిమడుగు, ఇడుపు 2 గ్రామాలు ఉన్నాయి. రేపు కనూతల, ఉండొచ్చ 2 గ్రామాలు రాబోతున్నాయి. ఈ అన్ని గ్రామాలు 4 గ్రామాలకు అది ప్రమాదం పొంచి ఉంది. దాంట్లోకి నీళ్ళు నిలబడితే రేపు తుఫాన్లో ఎవరైనా దగ్గరికి పోతే ఆటోమేటిక్గా చచ్చిపోయే ప్రమాదం కూడా కనబడుతుంది అక్కడ.
ఇక్కడ ఈ ప్రాంతంలో చెరువులు, వాగులు, వంకలు ఆక్రమణకు గురవుతూ ఉన్నాయి. తద్వారా పల్లెటూరులో ఉన్నటువంటి కొండలను కూడా పూర్తిగా తొలిచేస్తూ ఉన్నారు. ఆ మట్టి మాఫియా ఏదైతే ఉందో దాన్ని అడ్డుకోవాల్సిన అధికారులు కన్నెత్తి కూడా చూడడం లేదు. ఈ విధంగా వ్యవస్థల్ని కూడా మేనేజ్ చేసి ఇంత పెట్టలేకపోతున్న మట్టి మాఫియా వలన ప్రజల ప్రాణాలకి ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురవుతోంది. వీరి ఆగడాలు కానీ ఆగకపోతే ప్రజల ప్రాణాలకి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురయ్యే పరిస్థితి ఉంది.
ఒకవేళ టవర్ కూలిపోతే 5 రాష్ట్రాలకు విద్యుత్ సరఫరా నిలిచిపోయి అంధకారంలో చిక్కుకుంటాయి. ఒక టవర్ పునరుద్ధరించాలంటే కనీసం నెల రోజుల సమయం పడుతుంది. ఇలా ఎంతో కీలకమైన టవర్ల వద్ద మట్టి మాఫియా ఇష్టానుసారంగా తవ్వకాలు సాగిస్తోంది. పవర్ గ్రిడ్ అధికారులకు స్థానికులు ఫిర్యాదు చేయడంతో ఇటీవల వారు పరిశీలించారు. ఇప్పటికైనా మట్టి అక్రమ తవ్వకాలు అరికట్టాలని ప్రజలు కోరుతున్నారు.